సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD news TV.
ఢిల్లీలోని ప్రశాంత్ విహార్ ప్రాంతంలో బాంబ్ బ్లాస్ట్. దేశ రాజధాని ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ కలకలం రేపుతుంది. నార్త్ వెస్ట్ ఢిల్లీలోని ప్రశాంత్ విహార్ ప్రాంతంలో పీవీఆర్ సినిమా హాల్ దగ్గర సరిగ్గా ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల ప్రాంతంలో భారీ పేలుడు శబ్దం వినిపించింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు అగ్నిమాపక యంత్రాలు, బాంబు డిస్పోజల్ స్క్వాడ్ ఘటనా స్థలానికి ఇప్పటికే చేరుకున్నాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అదేవిధంగా delhi police స్పెషల్ సెల్ కూడా పరిస్థితిని సమీక్షిస్తోంది. అదే ప్రాంతంలో మాజీ సీఎం అరవింద్ కేజ్రివాల్ మీడియా సమావేశం నిర్వహిస్తున్న సమయంలోనే బాంబు పేలడం పలు అనుమానాలకు తావిస్తోంది. సరిగ్గా నెల రోజుల క్రితం ప్రశాంత్ విహార్లో సిఆర్పిఎఫ్ పాఠశాల సమీపంలో పేలుడు సంభవించిన తరువాత నేడు మళ్లీ అదే ప్రాంతంలో పేలుడు జరగడంతో అసలు ఏం జరుగుతోందనే విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. పేలుడు నేపథ్యంలో పోలీసులు నగరంలో హై అలర్ట్ ప్రకటించారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support V V D News and thank you for all your love and support అండి. Please do subscribe to V V D News.